అందరికీ నమస్కారం. నా పేరు Professor Mudigonda Shivaprasad, retired professor of Osmania University, Hyderabad, Shivam Road, Telangana. Here is a small announcement. ఇప్పుడు మనకి కాశ్మీర్ లోపల పహల్గామ్ దగ్గర మన టూరిస్టుల మీద దుర్మార్గంగా కిరాతకంగా దండయాత్ర జరిగింది. ఈ దండయాత్ర ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, దీని తర్వాత ఆపరేషన్ సింధూర్ ఎలా జరిగింది, దీని తర్వాత వచ్చినటువంటి పరిణామాలు ఏమిటి, దీని గురించి నేను ఒక పుస్తకం తీసుకొచ్చాను, ఒక చిన్న బుక్కు. ఆ పుస్తకం పేరు మోడీతో చెప్పుకో, మోడీ సే బోలో. ఆ పుస్తకం కావాలంటే నేను మీకు ఒక ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆ ఫోనుకు ఫోన్ చేయండి. మీకు ఆ పుస్తకం ఫ్రీగా ఇవ్వడానికి పోస్టేజీ, ఆ ప్రింటింగ్ కాస్టు మాత్రమే దీనికి తీసుకుంటూ ఉన్నాను. ఇదేమి బిజినెస్ కాదు. ఇది కనుక బాగా వెళ్తే పెద్ద సంఖ్యలో, అంటే వేల సంఖ్యలో అచ్చువేసి అందరికీ అందజేద్దామని నేను అనుకుంటూ ఉన్నాను. మోడీ సే బోలో తెలుగులోనే ఉంది ఈ పుస్తకం. 9701327539. మొత్తం నెంబర్ మళ్ళీ చెప్తానండి, 970 132 75 39. ఈ నెంబర్కు ఫోన్ చేయండి. మీకు పుస్తకాన్ని వీలైతే కొరియర్లో కానీ లేకపోతే పోస్ట్లో కానీ పంపించేటువంటి ఏర్పాటు చేయటం అన్నటువంటిది జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు మీ పూర్తి అడ్రస్సు, పిన్ కోడు, మీ ఫోన్ నెంబరు కూడా పంపించవలసి ఉంటుంది. మోడీ సే బోలో అంటే తెలుగులో మోడీతో చెప్పుకో అన్నారు టెర్రరిస్టులు. ఈ హిస్టరీ అంతా రాసుకొచ్చాను. It's a historical book. ఇంకా మీకు నేను కొన్ని పుస్తకాల పేర్లు చెప్తున్నాను. మీరు ఊరికే కూర్చొని టైం అంతా వేస్ట్ చేసి ఏం చేయాలి ఏం చేయాలంటే ఏం చేయక్కర్లా. చీకట్లో చిన్న కొవ్వొత్తి వెలిగించండి. మీరు చేయాల్సిన పని. చీకటిని తిట్టుకుంటూ కూర్చుంటే చీకటి పోతుందా చెప్పండి? చిన్న కొవ్వొత్తి వెలిగించండి. డాక్టర్ గారు ఈ క్రూసేడర్స్ చేసినటువంటి దుర్మార్గాల గురించి అథెంటిక్గా కొన్ని బుక్స్ రాశారు. ఆ నెంబరు డాక్టర్ గారు ఇప్పుడే పెడతారు ఇందులో, ఈ వీడియోలో dharmamargam వీడియో ఉంటుంది, దానికి ఫోన్ చేయండి. అందులో ఈ సెమిటిక్ రిలీజియన్స్ యొక్క ఆరిజిన్, డెవలప్మెంటు, అది చేసినటువంటి ప్రపంచవ్యాప్తంగా చేసిన దుర్మార్గాలు ఇవన్నీ కూడా మీకు తెలుస్తాయి. అవన్నీ కూడా తెప్పించుకొని చదవలసిన అవసరం ఉంది. Please encourage this literature. This is point number 2. Next point number 3, 1947లో ఏం జరిగిందో ఇవాళ తెలియదు.
కదా. మనకి డిస్కవరీ ఆఫ్ ఇండియా ఒకటి, లెటర్స్ టు ఇందిరా అని నెహ్రూ గారు రాసిన పుస్తకాలే మనకి తెలుసు. ఇంకా ఆ రోజున గోపాల్ గాడ్సే అని గాడ్సే బ్రదర్ ఒక పుస్తకం రాశాడు, పబ్లిష్ చేశాడు. అది కనుక ఎక్కడ దొరికితే ఆనాటి హిస్టరీ చదవండి. మీరు చదివి మీరే నిర్ణయించుకోండి హిస్టరీ గురించి, చరిత్రలో ఏం జరిగిందో మీరు నిర్ణయించుకోండి. అలాగే మరికొన్ని పుస్తకాల పేరు నేను రికమెండ్ చేస్తున్నాను మిత్రులారా, మీరు ఓపిక తెచ్చుకొని చదవండి. స్వతంత్ర వీర సావర్కార్, విడి సావర్కార్, ఆయన రచించిన ఒక పుస్తకం పేరు స్వర్ణపత్రములు. You must read it, స్వర్ణపత్రములు. ఇంకొక పుస్తకం అది నా దగ్గర లేదు, ఇక్కడ మా మార్కెట్లో అడిగితే మీకు దొరుకుతుంది. ఇంకొక పుస్తకం పేరు 1857, 1857, అంటే 1857 వారు గురించి డీటెయిల్డ్గా రాశాడు సావర్కార్ బుక్కు. అది చదివితే ఆ ప్రథమ స్వాతంత్ర సంగ్రామాన్ని గురించి ఈ తరం వాళ్ళకి పూర్తిగా హిస్టరీ మీకు తెలుస్తుంది. అలాగే ఇటీవల కోటంరాజు చంద్రశేఖరరావు అని మా ఫ్రెండే హైదరాబాద్లో ఉంటాడు. అతను హిస్టరీ ఆఫ్ శివాజీ ఒక 500 పేజీలు, పాప చాలా కష్టపడ్డాడు. పిచ్చి ఆయన మొత్తం అదంతా తిరిగి వచ్చి ఆ పూనా, ఆ శివనేరి కోటలు అవన్నీ తిరిగి వచ్చాడు. అక్కడ సింహగఢ్ ఫోర్ట్ ఉంది కదా, అవన్నీ తిరిగి వచ్చాడు. పెద్ద బుక్కు అది. అంటే మీకు దీనికి సంబంధించి మనకి జాదునా సర్కార్ బుక్ ఒకటి ఇంగ్లీష్లో ఉంటుంది, అది మీరు చదివే ఉంటారు, చదవకపోతే చదవండి. ఇంగ్లీష్లో జాదునా సర్కార్. ఆ ఇంగ్లీష్ రాని వాళ్ళు ఈ కోటంరాజు చంద్రశేఖరరావు రచించినటువంటి శివాజీ జీ వీర చరిత్ర ఇది తెలుగులో ఉంది. కొంచెం మంచి పుస్తకాల పేర్లు నేను మీకు కొన్ని చెబుతూ ఉన్నాను కాబట్టి దీన్ని కొంచెం చదవండి. అదేవిధంగా end of an era by Kuldip Nayar. End of an era అంటే ఇందిరాగాంధీ ఎన్నెన్ని దుర్మార్గాలు చేసిందో ఈ పుస్తకం ఎమర్జెన్సీ తర్వాత వచ్చింది. ఎమర్జెన్సీ తర్వాత అంటే 1977, 1900 అప్పుడు ఫిబ్రవరిలో ఎమర్జెన్సీ ఎత్తేసారు కదా, అంటే ఇప్పుడు 55 సంవత్సరాలు అయింది. ఈ బుక్ ఒకటి పేరు నేను మీకు ఇది కూడా రికమెండ్ చేస్తున్నాను, దీన్ని కూడా ఎక్కడన్నా సంపాదించి చదవండి. ఎండ్ ఆఫ్ అన్ ఈరా అంటే ఈమె చేసినటువంటి ఆ మహాకార్యాలు ఏమిటో అవన్నీ కూడా మీకు తెలిసేటటువంటి అవకాశాలు ఏర్పడతాయి. అంటే హిస్టరీని మర్చిపోవడం కాదు, ఆ పాత పుస్తకాలు తెప్పించి ఇప్పుడు మీరు ఒకసారి కనుక చదివినట్లయితే హిస్టరీలో ఏం జరిగిందో మీకే ప్రత్యక్షంగా చదువుతారు, మీరే నిర్ణయించుకోండి ఎవరేం చేశారో మీకు పూర్తిగా తెలిసిపోతుంది. అదేవిధంగా మనకి మరికొన్ని పుస్తకాలు ఆధునికంగా కూడా ఒక పుస్తకం పేరు a train from Pakistan by Khushwant Singh. అంటే 1947లో ఎంత రక్తపాతం చేసి మహమ్మద్ అలీ జిన్నా అది ఫామ్ చేసుకున్నాడో తెలుస్తుంది. ఈ పుస్తకం ఎక్కడ దొరుకుతుందో నాకు తెలియదు, అయినా బుక్ పేరు మాత్రం చెప్తున్నాను, ఏ ట్రైన్ ఫ్రమ్ పాకిస్తాన్. ఈ పుస్తకం కూడా మీరు తప్పనిసరిగా చదవలసినటువంటి పుస్తకాల్లో ఒకటి. అలాగే మూల సూత్రాలు చిన్న పుస్తకం, వివి సుబ్రహ్మణ్యం, ఈయన రాజమండ్రి వాస్తవ్యుడు. చాలా పుస్తకం చిన్నదే, 100 పేజీలు.
ఈ పుస్తకం ఎక్కడ దొరుకుతుందో కొంచెం ఎంక్వైరీ చేయండి, మీరు కావాలనుకుంటే తెలుస్తాయి. మూల సూత్రాలు ఈ పుస్తకం పేరు. ఇందులో ఈ సెమిటిక్ రిలీజియన్స్ యొక్క ఆరిజిను, ఇప్పుడు నేను చెప్తున్న హిస్టారికల్ పుస్తకాలే పేర్లు చెప్తున్నా. ఈ పుస్తకం యొక్క ఆరిజిను, వాటి డెవలప్మెంటు, అవి చేసినటువంటి అన్యాయాలు, ఇవన్నీ కూడా తెలుస్తాయి. అలాగే రూట్స్ అనే ఒక ఇంగ్లీష్ పుస్తకం, ఇది మీరు చదివే ఉంటారు. ఎట్లా వీళ్ళందరినీ బానిసలుగా మార్చి ఈ బ్రిటిషర్సు అక్కడికి వెళ్ళిపోయారు కదా, వీళ్ళందరినీ వలలు వేసి పట్టుకొని ఆఫ్రికన్స్ని జంతువుల్ని పట్టినట్లు తీసుకొని వెళ్ళి అక్కడ అమెరికాలో వాళ్ళందరి చేత ఎన్నెన్ని దుర్మార్గాలు చేయించారో, ఎట్లా అమానుషంగా ట్రీట్ చేశారో పుస్తకం ఒకటి, అది ఇంగ్లీష్లో ఉంది. ఈ పుస్తకం మీరు కొంతమంది చదివే ఉండొచ్చు. ఈ పుస్తకం చాలా, ఇప్పుడు నేను చెప్తే చాలా ఫేమస్ బుక్ ఇది, రూట్స్. ఇలాంటి పుస్తకాలు కొన్ని తెప్పించి చదవండి, మీకు రియల్ హిస్టరీ ఏమిటో తెలుస్తుంది. నమస్కారం.